Hi friends, welcome to Telugu tourist YouTube channel. Present నేను Vinukonda బైపాస్ దగ్గర అయితే ఉన్నాను. మనం ఈరోజు చూడబోయే వీడియో ఏంటంటే Vinukonda నుంచి Kanigiri బస్ జర్నీ చూడబోతా ఉన్నాం. సో ప్రైవేట్ బస్సులో Travel చేయబోతా ఉన్నాం. సో ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరు వీడియోని చివరి వరకు చూడండి. అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు మన జర్నీ వచ్చేసి ఎక్కడి నుంచి స్టార్ట్ అవుద్ది అనమాట. అలా స్ట్రైట్ వచ్చేసి మీకు మార్కాపురం, కర్నూలు వెళ్ళిపోవచ్చు. ఈ పక్కకు వచ్చేసి ఏంటంటే Vinukonda, తర్వాత మనకి మాచర్ల మీదుగా హైదరాబాద్ వెళ్ళొచ్చు అనమాట. మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, హరికృష్ణ ట్రావెల్స్ అని బస్సు కానొస్తుంది కదా, ఈ బస్సులో అయితే మనం ఇప్పుడు Travel చేయబోతా ఉన్నాం. ఈ బస్సు వచ్చి జగిత్యాల నుంచి కలిగిరి పోయే బస్సు. నేనైతే Vinukonda దగ్గర బైపాస్లో ఎక్కుతున్నాను అనమాట. ఈ Vinukonda నుంచి Kanigiri కి వంద కిలోమీటర్ల దూరం ఉంటుంది. సరే రండి మరి అయితే జర్నీ స్టార్ట్ చేద్దాం. ఇది వచ్చేసి బస్సు లోపల అనమాట. నేను లెఫ్ట్ సైడ్ అప్పర్ you సెవెన్లో కూర్చున్నాను. అది క్యాబిన్, బస్ క్యాబిన్. ఇది మొత్తం వచ్చేసి సిట్టింగ్ ఇది ఈ విధంగా ఉంటుంది. ఆల్రెడీ ఇది హైదరాబాద్ నుంచి వస్తుంది కాబట్టి వాళ్ళు వాళ్ళు దిగేసి వెళ్ళిపోయారు. బస్సు అంతా కూడా ఖాళీగానే ఉంది. ఇది బస్సు లోపల భాగం. ఫైనల్గా అయితే బస్సు అయితే బయలుదేరింది అనమాట. అంటే ఈ రోడ్డు మీద వచ్చేసి జర్నీ చాలా బాగుంటుంది. ముఖ్యంగా కురిచేడు తర్వాత Darsi ప్రాంతంలో రోడ్డుకి ఇరువైపులా చింత చెట్లు, మంచి మంచి వ్యవసాయ పొలాలు, పల్లెటూర్ల మధ్య ఈ జర్నీ అనేది ఉంటుంది అనమాట. ఇంకొక విషయం ఏంటంటే ఈ Vinukonda నుంచి డైరెక్ట్గా Kanigiri కి అయితే బస్సులు అవైలబుల్ లేవు. అంటే హైదరాబాద్ టు Kanigiri, Kanigiri టు హైదరాబాద్ మధ్యలో Vinukonda వస్తుంది. ఆ విధంగా మీరు బస్సులు అయితే మీకు అందుబాటులో ఉంటాయి తప్ప ఫ్రీక్వెంట్గా అంటే హాఫ్ అన్ అవర్కి ఒకసారి లేకపోతే వన్ అవర్కి ఒకసారి పల్లె వెలుగు కానీ ఎక్స్ప్రెస్ అని Vinukonda టు Kanigiri అని ఆ విధంగా అయితే బస్సు సర్వీస్ అయితే అవైలబుల్ లేదనమాట. హైదరాబాద్ టు Kanigiri బస్సు ఎక్కినప్పుడు మీరు Vinukonda లో దిగచ్చు, Kanigiri నుంచి హైదరాబాద్ ఎక్కినప్పుడు మీరు Vinukonda లో దిగచ్చు. ప్రజెంట్ మనం వచ్చి పొదిలి జంక్షన్ దగ్గర ఉన్నాం అనమాట. మనం ఇక్కడ నుంచి లెఫ్ట్ కట్ అయ్యి నూజెండ్ల మండలం, పల్నాడు జిల్లా కురిచేడు మీదుగా వచ్చేసి మనము Darsi, పొదిలి, Kanigiri వెళ్తుంది అనమాట. ఆ స్ట్రైట్ వచ్చేసి మార్కాపురం, అదేవిధంగా కర్నూలు, నంద్యాల వెళ్తుంది. పల్నాడు జిల్లా నూజెండ్ల మండలం పరిధి ప్రారంభం. ఇప్పుడు మనకు వచ్చే ఊరు ఏంటంటే ఒక రెండు మూడు ఊర్లు వచ్చేసి పల్నాడు జిల్లా కింద వస్తాయి అనమాట. దాని తర్వాత కురిచేడు వస్తుంది. కురిచేడు వచ్చి యాక్చువల్గా మండలము ప్రకాశం జిల్లా కింద వస్తుంది. దాని తర్వాత మనకి Darsi, సేమ్ Darsi కూడా మండలము నియోజకవర్గము ప్రకాశం జిల్లా కింద వస్తుంది అనమాట. దాని తర్వాత పొదిలి, పొదిలి నుంచి మళ్ళీ Kanigiri, పొదిలి Kanigiri రెండు కూడా మనకు వచ్చేసి ప్రకాశం జిల్లా కింద వస్తాయి. పొదిలి Kanigiri రెండు కూడా మండలాలు, కాకపోతే Kanigiri వచ్చేసి నియోజకవర్గం, ఇందులో Darsi నియోజకవర్గము.
కురిచేడు వచ్చి మండలం అన్నమాట. ఈ మూడు మండలాల మీదకి మన జర్నీ అయితే మ్యాక్స్ ఒక మూడు గంటల వచ్చే జర్నీ ఉంటుంది. ఈ వీడియో చూస్తున్న వ్యూవర్స్కి వచ్చేసి నా తరపున ఒక చిన్న సజెషన్ ఏంటంటే, మీరు ఖచ్చితంగా ఈ రోడ్లో జర్నీ చేయాలనుకుంటే బస్సులో కన్నా కూడా బైక్లో రండి. అది స్పెసిఫిక్గా ఈ టైంలో అయితే ఇంకా బాగుంటుంది. అంటే సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ నాలుగు నెలల్లో ఏంటంటే ఈ రోడ్డు చుట్టూ కూడా వ్యవసాయం ఎక్కువ జరుగుతూ ఉంటుంది. అంటే వరి పొలాలు ఎక్కువగా ఉంటాయి. కనిపిస్తుంది మీకు ఆల్రెడీ అంతా వరి నాట్లతో ఉన్నారు. సో మీరు డిసెంబర్ కావచ్చు, లేదంటే సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ నవంబర్ ఈ ప్రాంతాలలో వచ్చినప్పుడు మీకు కొత్త ఎక్స్పీరియన్స్ చూడొచ్చు మీరు. ఇది మన ప్రదేశంలోనే, మన దగ్గరలోనే ఇటువంటి మంచి రోడ్డు వ్యూ ఉందా అని మీకే ఆశ్చర్యంగా ఉంటుంది అనమాట. అంత మంచి బెస్ట్ రోడ్డు అని చెప్పచ్చు. కాబట్టి ఎవరన్నా మీరు ఎక్స్పీరియన్స్ చేయాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా బైక్లో అయితే రండి ఫ్రెండ్స్. అంతేకాకుండా నేను రీసెంట్గా నా ఛానల్లో వచ్చేసి Ongole to Vijayawada super luxury బస్సులో ఒంగోలు టు విజయవాడ బస్ జర్నీ అని ఒక ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేయడం జరిగింది అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడొచ్చు. ఒంగోలు నుంచి విజయవాడకు మధ్య మధ్యలో మనకి ఏ ఊరు బస్ స్టాప్లు ఉంటాయి, అదేవిధంగా ఆ రోడ్డు జర్నీ అనేది ఏ విధంగా ఉంది ఏంటి అనేది పాయింట్ టు పాయింట్ మీకు మంచి వీడియో అయితే అప్లోడ్ చేయడం జరిగింది అనమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరు వెళ్ళి ఆ వీడియో కూడా చూడొచ్చు. మీకు కనిపిస్తుంది కదా రైల్వే బ్రిడ్జ్ వచ్చేసి Nadakudi to Srikalahasti railway bridge అనుకుంటా. ఎందుకంటే ఈ దగ్గరలో వేరే రైల్వే ప్రాజెక్ట్ ఏం జరగట్లేదు కాబట్టి నాకు తెలిసి మ్యాక్సిమం ఆ రైల్వే ప్రాజెక్ట్ అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఎవరికైనా తెలిస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయొచ్చు. ఈ ప్రాంతం మాత్రం వచ్చేసి వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. సో పెండింగ్ అంతా ఎక్కడ ఉందంటే Kanigiri నుంచి శ్రీకాళహస్తికి మధ్యలో పామూరు కావచ్చు, అదేవిధంగా వింజమూరు ఈ ప్రాంతాలలో వర్క్ కంప్లీట్ అవ్వలేదన్నమాట. అక్కడ పెండింగ్ ఉంది. అంతేకాకుండా ఈ రైల్వే జోన్కు సంబంధించి Kanigiri, దాంతోపాటు Darsi, పామూరు ఈ మూడు రైల్వే స్టేషన్ల అప్డేట్ గురించి అయితే నా ఛానల్లో ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. సో ఇప్పుడు మనము కురిచేడు అయితే రీచ్ అయ్యాము. ఈ కురిచేడులో వచ్చేసి Kanigiri టు హైదరాబాద్ వెళ్ళే గవర్నమెంట్ బస్సులు కానీ ప్రైవేట్ బస్సులు కానీ ఖచ్చితంగా స్టాపింగ్ ఉంటుంది అనమాట. అంతేకాకుండా ఈ కురిచేడు నుంచి మనకి ట్రైన్ సర్వీస్ కూడా అవైలబుల్ ఉంది. అంటే కురిచేడు రైల్వే స్టేషన్ కూడా ఉందన్నమాట. ఈ కురిచేడు నుంచి మార్కాపురం, కంభం, తర్లుపాడు మీదుగా బెంగళూరుకు ఉన్నాయి, అదేవిధంగా తిరుపతికి ఉన్నాయి అన్నమాట. సో ఈ కురిచేడు నుంచి బస్సు అవైలబుల్ ఉంది, అదేవిధంగా ట్రైన్ కూడా అవైలబుల్ ఉంది. ఇది మీరు చూస్తున్న వచ్చేసి కురిచేడు టౌన్ అన్నమాట. ఈ కురిచేడు సేమ్ చెప్పాను ఆల్రెడీ, ప్రకాశం జిల్లా కింద వస్తుంది. అదేవిధంగా కురిచేడు మండలం కూడా. ఇప్పుడు మీకు ఈ కురిచేడు దాటినాక ఒక రెండు మూడు కిలోమీటర్లు ఆ వ్యూ అనేది ఉంటుంది. నిజంగా మీరు అక్కడ కానీ ఉన్నట్లయితే ఆ ఎక్స్పీరియన్స్ అనేది మీకు అర్థమవుతుంది. ఇంకొక సజెషన్ ఏంటంటే, ఆల్రెడీ నేను మీకు బైక్ మీద రమ్మని చెప్పా. ఈ ఏరియాలో మీరు రావాలనుకుంటే స్పెసిఫిక్గా నేను చెప్పేటువంటి కురిచేడు Darsi దగ్గర ఏ అయితే ఆ చింత చెట్లు ఉన్నాయి, లేకపోతే ఆ రోడ్డుకి ఇరు పక్కల పంట పొలాలు ఉన్నాయి, అవి చూడాలనుకుంటే ఇంకొంచెం వర్షాకాలం, అంటే పెద్దగా వర్షం ఉన్నప్పుడు కాకుండా లైట్గా వర్షాకాలం ముసురు పట్టింది అంటారు కదా, ఆ ప్రాంతంలో వచ్చినప్పుడు మీరు చూసేదానికైతే ఇంకా చాలా బాగుంటుంది. ప్రజెంట్ మన బస్సు వచ్చి Darsi వచ్చిందనమాట. కురిచేడు లెఫ్ట్ అయిపోయాము, ఇప్పుడు Darsi. Darsi సెంటర్లో నుంచి ఆ Darsi వ్యూ చూసుకుంటా Darsi దాటుకొని పొదిలి మీదుగా మన జర్నీ అనేది ఉంటుంది అనమాట. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి క్లాక్ టవర్ సెంటర్ అంటారు. ఈ లెఫ్ట్ సైడ్ అద్దంకి వెళ్తుంది, రైట్ సైడ్ అంటే పొదిలి మేదరమెట్ట రైట్ సైడ్లో వెళ్ళొచ్చు. ఇప్పుడు మన బస్సు వచ్చేసి ఇక్కడ నుంచి రైట్ కట్ అయ్యి పొదిలి వెళ్ళి పొదిలి నుంచి Kanigiri వెళ్తుంది.
Welcome to Podili. ఇప్పుడు మనము పొదిలికి దగ్గరలో ఒక రెండు కిలోమీటర్ల దగ్గరలో ఉన్నాము. ఈ Darsi నుంచి పొదిలికి వచ్చేసి పదహారు కిలోమీటర్ల దూరం ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి పొదిలి పాత బస్ స్టాండ్ సెంటర్ అంటారు. మనం బస్సు రైట్ కట్ అవుతుంది మన బస్సు. ఈ రైట్లోనే మనకి శ్రీశైలం, మార్కాపురం, నంద్యాల, కర్నూలు వెళ్తుంది. లెఫ్ట్ వచ్చేసి ఒంగోలు, గుంటూరు, విజయవాడ వెళ్తుంది. ఇప్పుడు వచ్చి ఈ పొదిలిలో రైల్వే స్టేషన్ కూడా ఒకటి కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. నాకు తెలిసి తొందరలో ఈ పొదిలి నుంచి కూడా మనకు వచ్చేసి ఆ ట్రైన్ సర్వీస్ అయితే అవైలబుల్ ఉంటాయి.
ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి పొదిలి బస్ స్టాండ్. ఇవి ప్రైవేట్ వెహికల్స్ కాబట్టి పొదిలి బస్ స్టాండ్ లోపలికి వెళ్ళవన్నమాట. అదే గవర్నమెంట్ వెహికల్ అయితే ఖచ్చితంగా పొదిలి బస్ స్టాండ్ లోపలికి వెళ్తుంది. అంతేకాకుండా ఉదయగిరి కావచ్చు, Kanigiri, దాంతోపాటు శ్రీశైలం, మార్కాపురం, కర్నూలు, కడప, నంద్యాల, ఇక్కడ నుంచి ఒంగోలు వెళ్ళాలన్నా గుంటూరు వెళ్ళాలన్నా కూడా ఈ పొదిలి కూడా మేజర్ సిటీ, అంటే మేజర్ ప్రాంతం అని చెప్పొచ్చు. సిటీ అంటే పెద్ద సిటీ కాదు, ఒక చిన్న టౌనే, కానీ మేజర్ స్టాప్ అనమాట. ఈ పొదిలి డిపో నుంచి బస్ సర్వీసులు చూసుకుంటే మేజర్గా వచ్చి విజయవాడ నుంచి Kanigiri, అదేవిధంగా ఒంగోలు నుంచి మార్కాపురం, ఒంగోలు నుంచి Kanigiri, ఈ మూడు సర్వీసులు వచ్చేసి ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అంతేకాకుండా పల్లె వెలుగు సర్వీసులు వచ్చేసి పొదిలి మండలానికి సంబంధించి కొన్ని ఊర్లకు వెళ్తాయి. వాటితో పాటు పొదిలి Kanigiri కూడా ఎక్కువ సర్వీసులు ఉంటాయి. అదేవిధంగా పొదిలి Vinukonda, పొదిలి అద్దంకి, పొదిలి నర్సరావుపేట, ఈ మూడు ప్రాంతాలకు కూడా పల్లె వెలుగు సర్వీసులు ఉన్నాయి, ఎక్కువగా ఉంటాయి పొదిలి నుంచి. అంతేకాకుండా చెన్నై, బెంగళూరు, హైదరాబాద్ కూడా ఈ పొదిలి నుంచి చేసే బస్సులు అందుబాటులో ఉంటాయి. ప్రజెంట్ మన బస్సు వచ్చి పొదిలి పోతవరం దాటుకొని చినార్కట్ల జంక్షన్ దగ్గర అయితే ఉంది. మన బస్సు ఇప్పుడు లెఫ్ట్ కట్ అయ్యి Kanigiri వెళ్తుంది అనమాట. ఆ జంక్షన్ నుంచి రైట్ వెళ్తే దొనకొండ, మార్కాపురం, అదేవిధంగా శ్రీశైలం, స్ట్రైట్ వెళ్తే నంద్యాల, కర్నూలు వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు మన బస్సు నేషనల్ హైవే ఐదు వందల అరవై ఐదుకి వచ్చిందనమాట. ఆల్రెడీ ఈ హైవేలోనే మన జర్నీ ఉంటుంది. మనకు వచ్చేసి Vinukonda నుంచి లెఫ్ట్ కట్ అయింది కదా, అక్కడ నుంచి ఈ హైవే దిగుతుంది. మళ్ళీ మనకి చినార్కట్ల జంక్షన్లో ఇదే హైవే ఎక్కద్దు అనమాట. ఈ చినార్కట్ల జంక్షన్ నుంచి Kanigiri కి ఇరవై కిలోమీటర్ల దూరం ఉంటుంది. చినార్కట్ల జంక్షన్ తర్వాత వచ్చేసి మనకేంటంటే పెదారికట్ల, అదేవిధంగా నందనమారెళ్ళ, టకారిపాలెం, Kanigiri అయితే రీచ్ అయిపోతాం.
ఫైనల్గా అయితే బస్సు Kanigiri రీచ్ అయింది. ప్రజెంట్ Kanigiri ఎంట్రన్స్లో ఉన్నాం, చెక్ పోస్ట్ జంక్షన్లో ఉన్నాం అనమాట. ఈ రైట్ సైడ్ కంభం నలభై ఏడు కిలోమీటర్లు, వేములపాడు ఇరవై రెండు కిలోమీటర్లు అనమాట. సైడ్ వెళ్తే మనకి పామూరు, శేషపురం, అదేవిధంగా పీసీపల్లి వెళ్తుంది. ఈ బస్ స్టాండ్ వచ్చేసి ఒంగోలు బస్ స్టాండ్ అంటారు, అదేదంటే పాత బస్ స్టాండ్ అంటారు అనమాట. ఈ ఒంగోలు బస్ స్టాండ్ తర్వాత పామూరు బస్ స్టాండ్ సెంటర్ వస్తుంది.
ఫైనల్గా Kanigiri అయితే రీచ్ అయ్యామన్నమాట. ఇంతటితో ఈ జర్నీ కంప్లీట్ చేస్తా ఉన్నా. Thank you.
Friends, మొత్తానికి మూడు గంటల జర్నీ తర్వాత Kanigiri అయితే రీచ్ అయ్యాము. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, దీనినే పామూరు బస్ స్టాండ్ సెంటర్ అంటారు, అదేవిధంగా గవర్నమెంట్ హాస్పిటల్ సెంటర్ అని కూడా అంటారు అనమాట. సో ఫ్రెండ్స్, ఇంతటిదైతే ఈ వీడియో కంప్లీట్ చేస్తా ఉన్నా. ఇలాంటి మంచి మంచి వీడియోలు మీకు కావాలనుకుంటే ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.